నమస్తే, వసుధ వ్లాగ్స్ అండ్ న్యూస్. ఈరోజు ఒక మరణ వార్త వినాల్సి వచ్చింది, శ్రీ రామోజీరావు గారి మరణ వార్త. దాని గురించి చిన్న మా రెండు మాటలు చెప్దామని నేను మీ అందరి ముందుకు వచ్చాను. వసుధ న్యూస్ ఛానల్ ద్వారా వసుధ యొక్క గళం వినిపించడానికి మీ ముందుకు వచ్చాను. నా చిన్నప్పటి నుంచి ఈటీవీ ఈనాడు ఏ ఒక మంచి ముద్ర వేసుకున్నటువంటి ఒక న్యూస్ పేపర్. ఈనాడు పేపర్ చదవందే బాత్రూమ్కి కూడా వెళ్ళని వాళ్ళు చాలామందే ఉండేవాళ్ళు. అయితే ఈనాడు పేపర్తో పాటు ఆదివారం వచ్చేటువంటి ఆ ఆ పుస్తకం కోసం మా ఇంట్లో అందరం కొట్టుకుంటుండేవాళ్ళం. ఇంత చక్కటి ఆదివారం పుస్తకాన్ని ఈనాడు పేపర్ని రన్ చేసినటువంటి రామోజీరావు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక మంచి ఛానల్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదే ఈటీవీ ఛానల్. దాని ద్వారా ఎన్నో ఒక మంచి సీరియల్స్ని మేము చూసాం. గుప్పెడు మనసు, అంతరంగాలు, ఇటువంటి సీరియల్స్ చూస్తూ ఉండి చూస్తూ చూస్తూ మనిషి యొక్క విలువల్ని, మనిషి ఆ రోజుల్లో సీరియల్స్ విలువలు పెంచేలాగానే ఉండేవి. ఆ మాట మాత్రం వాస్తవం. ఈనాడు టీవీ ఎప్పుడు కూడా విలువల్ని తగ్గించుకోలేదు. ఏనాడు కూడా ఈనా విలువల్ని పోగొట్టుకోలేదు. చక్కటి విలువలు ఉన్నటువంటి సినిమాలు, చక్కటి విలువలు ఉన్నటువంటి సీరియల్స్ ఇచ్చిన ఈనాడు టీవీ మా అందరికీ ఎంతో ప్రియమైందనే చెప్పాలి ఆ రోజుల్లో. తర్వాత వచ్చినటువంటి పాడుతా తీయగా వంటి కార్యక్రమాలు అయితే ఏంటి, ఆ ఈనాడు టీవీలో ఏ ప్రోగ్రాం చూసినా కూడా చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉండేది మాకు. తర్వాత వచ్చినటువంటి ఈనాడు తర్వాత మేము ఈటీవీ టూ ప్రోగ్రాంలో ఒక మా పాప కోసం ఒక ప్రోగ్రాం కోసం ఈ రామోజీ ఫిల్మ్ సిటీ చూడాల్సి వచ్చింది. రామోజీ ఫిల్మ్ సిటీలో జరిగినటువంటి ఆ షూటింగ్ కోసం మేము ప్రతి నెల వెళ్తూ ఉంటే అక్కడ వ్యవస్థ చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసేది. ఎంతమంది భోజనాలు చేస్తున్నారు, ఎంతమంది వర్కర్స్గా ఆయన భోజనం పెడుతున్నారు. పని పని డబ్బులు అనేది వేరు, పనికి డబ్బులు, డబ్బుకి పని చేస్తున్నారు కాబట్టి భోజనాలు. ఎంత అసలు అక్కడ భోజనం చేసేది విధానం కానీ, వండే విధానం కానీ, అక్కడ నాకు తిరుపతి గుర్తొచ్చేది, ఒక పవిత్రంగా అనిపించేది. ఎంతమంది ఈ ఈనాడు ఎంతమందికి ఈనాడు వాళ్ళు భోజనం పెడుతున్నారా అనేది నాకు, అంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. మనం మంచిని మాత్రం ఎందుకు తీసుకోకూడదు? నాకు చాలా నచ్చేది అక్కడ విధానం. ఎంతోమంది భోజనాలు చేసి, ఎంతోమంది పని చేసి, డబ్బులు సంపాదించుకొని, ఎంతో కష్టపడి ఎంతమందికో విధానంగా ప పని ఇచ్చినటువంటి, భోజనం పెట్టినటువంటి రామోజీ ఫిల్మ్ సిటీ. నేను నేను నా కళ్ళతోటి నేను చూసిన రామోజీ ఫిల్మ్ సిటీ. ఏదైనటువంటి కూడా నాకేమనిపిస్తుందంటే, ఎప్పుడు కూడా పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. ఆయన ఎప్పుడు ఎనభై ఆరు సంవత్సరాల వయసు వరకు కూడా ఆయన కష్టపడి పని చేస్తూనే చేస్తూనే ఆయన ఎప్పుడు కూడా రిటైర్మెంట్ అనేది దాన్ని ఆయన అంగీకరించలేదు. పని చేస్తూనే పని చేస్తూనే ఆయన అన్నీ అనుభవించి, కష్టాలు సుఖాలు అన్నీ అనుభవించి ఆయన వెళ్ళిపోయారు. ఆయన ఆత్మకి ఎప్పుడు శాంతి కలగాలని నేను కోరుకుంటూ మీ వసుధ గళం వసుధ వ్లాగ్స్ ద్వారా, వ్లాగ్స్ అండ్ న్యూస్ ద్వారా మీ ముందుకు వస్తుంది. నమస్తే, thank you.